అందరికీ నమస్కారం, welcome to our channel. అన్న వస్తున్నాడు, jagan అన్న వస్తున్నాడు, పులివెందుల పులి అన్న వస్తూ ఉన్నాడు. ఎక్కడికి అనుకుంటున్నారా? అసెంబ్లీకి వస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి గత ఇరవై నాలుగు గంటలుగా ysrcp పార్టీకి చెందినటువంటి నాయకులు మరియు కార్యకర్తలు మరియు పేటీఎం బ్యాచ్ వేసినటువంటి ఎలివేషన్లు ఇవి. కేజీఎఫ్ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వేశారు, సలార్ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వేశారు, దేవరా సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు వేశారు. అంతా చేసి దేని గురించి అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకి వెళ్తున్నారు అనేది ఇక్కడ పాయింట్ అన్నమాట. అదేంటి ఇందులో పెద్దగా ఎలివేట్ చేసుకోవడానికి ఏముంది అని మీరు అనుకోవచ్చేమో. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకి పరిమితమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు వెళ్ళకూడదని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. అదంతా మనందరికీ తెలిసిన విషయమే. ఆ దానికి ఆయన చెప్పినటువంటి కారణాలు ఏంటంటే, నేను అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఇవ్వరు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు, నేను అసెంబ్లీకి వెళ్ళాలంటే నాకు ప్రతిపక్ష హోదా ప్రభుత్వం ఇచ్చి తీరాలి, క్యాబినెట్ హోదా నాకు ఇచ్చి తీరాలి, అప్పుడే నేను అసెంబ్లీకి వెళ్తాను అని చెప్పేసి ఆయన వితండవాదం చేయడం జరిగింది. దానికి కౌంటర్గా ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష హోదా అనేది ప్రభుత్వమో ఇంకోటో ఇంకోటో ఇచ్చేది కాదు, ప్రజలు నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా అర్హుడివి అని వాళ్ళు ఓట్లేస్తే నీకు పద్దెనిమిది సీట్లు వస్తే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందుతావే కానీ మేమేదో జాలి తలిచి నీకు ప్రతిపక్ష హోదా ఇస్తే అది మంచి పద్ధతి కాదు, నువ్వు ఆల్రెడీ ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. రాజ్యాంగంలో ఎక్కడ కూడా ప్రతిపక్ష హోదాకు సంబంధించి ఇన్నే సీట్లు రావాలని చెప్పేసి ఎక్కడా పొందుపరచలేదు, నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నాకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు అది ఇందని చెప్పేసి కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది పాపం ఆయన. తర్వాత ఆయన దాదాపు రెండో మూడో ప్రెస్ మీట్లు పెట్టినట్టున్నారు. ఆ ప్రతి ప్రెస్ మీట్లో కూడా ఆయన చెప్పింది ఏంటంటే, నేను అసెంబ్లీకి పోను, నా సభ్యులు కూడా పోరు, పోయినా కూడా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వరు, అసెంబ్లీలో ఎక్కడో మూల కూర్చోబెడతారు అది ఇదని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఉపసభాపతి రఘురామకృష్ణ గారు కానీ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు కానీ వాళ్ళు వాళ్ళు చెప్పింది ఏంటంటే, సభలో సభ్యులందరికీ మాట్లాడే అవకాశం వస్తుంది, పార్టీలతో ఇక్కడ సంబంధం లేదు, అది ycp కానీ tdp కానీ బీజేపీ కానీ జనసేన కానీ సభ్యులంతా ప్రజల సమస్యలపై మాట్లాడడానికి వారికి తగినంత సమయం మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని వారి పార్టీ సభ్యుల్ని అసెంబ్లీకి రమ్మని చెప్పండి అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా పొలైట్గా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తనలో ఉన్నటువంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్ని, ఆయన బేసిక్గానే ఆరోగెంట్ మనందరికీ తెలుసు, దాన్ని ఈ పేటీఎం బ్యాచ్ యాటిట్యూడ్ అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. బట్ వాస్తవం ఏంటంటే అది అభద్రతా భావం అనమాట. దానివల్ల ఆ ఇన్సెక్యూర్ ఫీలింగ్ వల్ల ఆయన అసెంబ్లీకి వెళ్ళకూడదని నిర్ణయించుకోవడం జరిగింది. తర్వాత మొన్నటికి ఒక మూడు రోజుల ముందు రఘురామకృష్ణ గారు ఆయన మాట్లాడుతూ ఏమంటారంటే, అరవై రోజుల పాటు హాజరు అసెంబ్లీలో లేకపోతే వాళ్లకు అనర్హత వేటు పడే అవకాశం ఉంది, ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్ గా నిర్ణయం తీసుకోవడం జరిగింది అనమాట, అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలి అని చెప్పేసి. ఆయన అలా నిర్ణయం తీసుకోవడం, ఈ పేటీఎం బ్యాచ్ ఎలివేషన్ వేయడం ఏంటండి? ఈ ఎలివేషన్లు ఎందుకు? ఆయన ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి, పులివెందుల ఎమ్మెల్యే, అసెంబ్లీకి వెళ్ళడం ఆయన బాధ్యత. దానికి ఎలివేషన్లు ఎందుకు మాకు అర్థం కాదు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇరవై మూడు సీట్లకే పరిమితమైనా సరే ఆయన ఒక్కడిని అసెంబ్లీలో కూర్చోబెట్టి ఆయన పార్టీ సభ్యులందరినీ సస్పెండ్ చేసినా సరే ఎక్కడ కూడా తగ్గకుండా ఆయన ఒంటరిగా అసెంబ్లీలో నిలబడి నూట యాభై ఒక్క మంది ycp సభ్యుల్ని ఎదుర్కొని వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానాలు చెప్పి వాళ్ళు కించపరిస్తే కూడా ఆ అవమానాల్ని భరించి ఆయన పోరాటం చేసినప్పుడు మీకు పదకొండు సీట్లు ఉన్నాయి, మిమ్మల్ని ఎవరు కూడా అవమానించరు. ఎందుకంటే pawan kalyan గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ చాలా క్లియర్గా వాళ్ళ పార్టీ సభ్యులకి, కూటమి సభ్యులకి చెప్పడం జరిగింది, గతంలో మాదిరిగా మనం ప్రవర్తించకూడదు, మనల్ని మనము హద్దులో ఉంచుకోవాలి, అదుపులో ఉంచుకోవాలి. ysrcp వాళ్ళు ఆ విధంగా ప్రవర్తించారు కాబట్టే వాళ్లకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయింది. మనం కూడా అదే విధంగా ప్రవర్తిస్తే వాళ్లకు మనకు తేడా ఉండదు కాబట్టి ఈ సభని గౌరవ సభగా ముందుకు నడిపిద్దాం, వాళ్లకు మనకు తేడా చూపిద్దామని చెప్పడం జరిగింది. సో అంత క్లియర్గా వాళ్ళ సభ్యులకి వాళ్ళు వార్నింగ్ ఇచ్చుకున్నప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని ఎందుకు ఎవరేమంటారు? మహా అంటే ఏంటి? మీరు గత ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి అవినీతి, దుర్మార్గాలు వాటన్నిటినీ క్వశ్చన్ చేస్తారు, వాటికి సమాధానం చెప్పండి మీ దగ్గర సమాధానం ఉంటే. అది వదిలిపెట్టేసి నేను అసెంబ్లీకే పోను, నాకు మైక్ ఇరు అని చెప్పేసి ఈ ఈ మాటలు ఎందుకు? పైపెచ్చు నిన్న సాక్షిలో ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళదలుచుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళి ఏదో ప్రజల సమస్యలు మాట్లాడతాడేమో అనుకున్నాం, అట్లా కాదంట, అసెంబ్లీకి వెళ్ళి ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తారంట. ప్రతిపక్ష హోదా అడుక్కోవడం ఏంటి, ముష్టెత్తుకోవడం ఏంటి? అది ప్రజలు ఇవ్వాలి, ప్రజలు ఇస్తే తీసుకోండి, ప్రజలు ఇవ్వకపోతే ఎవడేం చేస్తాడు దానికి? ఇంకా మీరు అసెంబ్లీకి వెళ్ళేది మీ హోదాలని డిమాండ్ చేయడం కోసమా? మీరు అసెంబ్లీకి వెళ్ళేది మీ హోదాలని డిమాండ్ చేయడం కోసమా? అవసరం లేదు కదా. ప్రజలు ఇవ్వనప్పుడు మీరు ఇంకా దాని గురించి పోరాడాల్సిన అవసరం లేదు. అంటే ఏంటి, రేపు పొద్దున ముఖ్యమంత్రి నాకే పదవి ఇవ్వాలి అని చెప్పేసి కోర్టుకు ఎక్కుతారా? సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you.